Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 11వ వచనము. నూతన జన్మ సమయమున మనము పొందిన ఆనందము భూ సంబంధమైన ఆనందము కాదు, కానీ మన ప్రభు యొక్క ఆనందమై ఉన్నందున నిత్యత్వమంతయు అది బలపడుచు ఐశ్వర్యవంతమగుచు పరిపూర్ణమగుచునే ఉండును. మరియు ఇది స్వార్థపూరితమైన సంతోషము కాదు. ఈ భూమి మీదను పరలోకమందును అనేకుల చేత పంచుకొనబడునట్టి సంతోషం ఇది. తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారు ఇప్పుడు ఆ అనుభవమును పొందువారందరూ కూడా దానిని పంచుకునెదరు. ఇహలోక సంతోషము ఆ విధముగా పంచుకొనలేము. అయితే ఈ సంతోషము పరలోకపు సంతోషము. దానిని ఈ భూమి మీద ఇతరులకు తెలియచేసి వారితో పంచుకుని ఆధిక్యత మనకివ్వబడి ఉన్నది. దావీదును అధిక సంతోషభరితునిగా చేసిన విషయం ఏది? తనతో కూడా ఇతరులు కలిసి సంతోషించినట్లుగా దావీదు ఎట్లు చేయగలిగెను? అతని జీవితంలోని అనేక సందర్భములు, వాటిలో ప్రతి ఒక్కటి తనకు బలమై ఉన్న ఆ దేవుని ఆనందమును పొందుటకు ఎక్కి రాగలిగిన మెట్లు వలె ఉన్నవి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.